రాజైన యేసు క్రీస్తుని కోరుకోవడం నీకు ఇష్టమా? కోరుకుంటున్నావా? ఆయన ఆరాధించడం నీకు ఇష్టమా? ఆయనతో ఉండడం నీకు ఇష్టమా? ఆయనతో నడవడం నీకు ఇష్టమా? ఆయనతో సహవాసం చేయడం నీకు ఇష్టమా? ఆయనతో కలిసి జీవించడం నీకు ఇష్టమా? కోరుకున్న దాంట్లో బెస్ట్ ఉండాలి. ఆ బెస్టే మనం ఆరాధిస్తున్న యేసు. ఆయన కోరుకోవాలి. మనం కోరుకోవలసింది పనికి మాలినోళ్ళు కాదు, మనం కోరుకోవలసింది తిరుగుబోతోళ్ళని కాదు, మనం కోరుకోవలసింది జూదగాళ్ళని కాదు, మనం కోరుకోవలసింది అక్కర్లేని పనులని దుష్కార్యములు చేసేవారిని కాదు, మనం కోరుకోవలసింది అల్లరితో కూడిన ఆటపాటలు ఆడేవారిని కాదు, మనం కోరుకోవలసింది అపవిత్రులను కాదు, మనం కోరుకోవలసింది దేవుని పేరుగా జనాంగముగా ఆయన సొత్తుగా ఉన్న వారిని. ఇంకా చెప్పాలి అంటే నీ కోసము కలువరి సిలువలో ప్రాణం పెట్టిన యేసును మాత్రమే కోరుకుంటే నీ జీవితం గమ్యానికి నడిపిస్తా.